చికెన్ కర్రీ ఎలాగ చేసుకోవాలని వీడియోలో చూద్దాము. కుక్కర్లో చికెన్ కర్రీ ముందుగా కుక్కర్ పెట్టుకున్న తర్వాత అందులోకి ఆయిల్ వేయాలి. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేయాలి. అలాగే ఆనియన్స్ కూడా వేయాలి. ఒకటి ఆనియన్స్, కరివేపాకు, పచ్చి కరివేపాకు, అలాగే నాలుగు మిరపకాయలు వేయాలి. ఇవన్నీ ఒక్క నిమిషం మగ్గాలి ఫ్రెండ్స్. ఒక నిమిషం మగ్గాలి ఇవి. చికెన్ కర్రీ ఐదు నిమిషాలకి అవుతుంది తొందరగా కుక్కర్లో కాబట్టి. ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెడదాము. అవి మగ్గాలి కాబట్టి ఇప్పుడు మూత తీద్దాము. అలాగన మగ్గిన ఆనియన్స్ తర్వాత అంతా ఇందులోకి ఇప్పుడు చికెన్ కడిగి పెట్టుకున్నాను, అందులో వేయాలి కుక్కర్లో. ఒక స్పూన్ పసుపు వేయాలి. చికెన్ వేసిన తర్వాత పసుపు వేయాలి. అలాగనే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేయాలి.
సాల్ట్ వేసిన తర్వాత అంతా తిప్పాలి ఫ్రెండ్స్. అలాగంతా తిప్పాలి. అందులో ఉన్న వాటర్ బయటకు వస్తుంది. ఇప్పుడు మూడు ఒక స్పూను కారం వేయాలి తగినంత. ఇప్పుడు అంతా తిప్పాలి. ఉప్పు కారం బాగా సరిపోయింది అందులో. ఇప్పుడు అందులోకి వాటర్ పోయాలి. కొంచెం వాటర్ పోయాలి. మూత పెడదాము. వాటర్ పోసిన తర్వాత మూత పెడదాము. ఇప్పుడు మూత తీద్దాము. అంతలాగా దగ్గరకు అయింది. ఇప్పుడు మనం మసాలాలు వేసుకోవాలి. అందులోకి మసాలాలు వేసుకుంటే ఇంకా దగ్గరికి అవుతుంది. కొబ్బరి పొడి వేసినాను ఫస్ట్. గరం మసాలా కొద్దిగా, చికెన్ మసాలా కొద్దిగా వేయాలి. ధనియాల పొడి కొద్దిగా వేయాలి. నేను అల్లము, కొత్తిమీర, తెల్లవాయలు మిక్స్ ఆడిచి పెట్టుకున్నాను. ఆ పేస్ట్ అందులోకి వేయాలి. అల్లం పేస్ట్. మన మసాలాలు వేయగానే అంత దగ్గరికి అవుతుంది ఫ్రెండ్స్ చికెన్ కర్రీ. కలర్ బాగా వచ్చింది. మూత పెడదాం ఇప్పుడు ఒక నిమిషం. మూత తీద్దాము. అలాగా దగ్గరికి అయింది ఫ్రెండ్స్. అంతే, చికెన్ కర్రీ రెడీ అయింది.